Komuravelli Mallanna Swamy ఆలయ చరిత్ర స్పాన్సర్ బై విఖ్యాత C M D GSridharReddy, Boduppal eighth division corporator Seesa Venkatesh Goud.
Komuravelli Mallanna స్వామిని బండ సొరికల వెలిసిన దేవునిగా కీర్తిస్తారు. శృతిమాను గుండు మీద త్రిశూలం ఉంటుంది. దాని పక్కనే రేణుక ఎల్లమ్మ దేవాలయం ఉంటుంది. ఈ దేవుని ఎక్కువగా కురుమలు, గొల్లలు, కాపువారు పూజిస్తారు. గుడి ఎదురుగా గంగిరేణి వృక్షము ఉంది. ఈ ఆలయానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో పోచమ్మ దేవి ఆలయం కూడా ఉంది. మల్లన్న ఆలయానికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ జాతర జనవరి నెలలో మకర సంక్రాంతి రోజున ప్రారంభమై ఉగాది వరకు ప్రతి ఆది బుధవారాల్లో జరుగుతుంది. సంక్రాంతి పండుగకు ముందు కళ్యాణోత్సవం జరుగుతుంది. పండుగ తర్వాత వచ్చే మొదటి ఆదివారం రోజున జంట నగరాల నుండి లక్షల సంఖ్యలో యాత్రికులు వచ్చి మొక్కుబడులు చెల్లిస్తారు. వీటిని లస్కర్ బోనాలుగా పిలుస్తారు. ఎక్కువగా యాదవ భక్తులు సందర్శించే ఈ జాతరలో బోనం పట్నం అనే విశేషమైన మొక్కుబడులుంటాయి. బోనం అంటే అలంకరణమైన కొత్త కుండలో నైవేద్యం వండి స్వామివారిని నివేదిస్తారు. బోనం అంటే అలంకరించిన కొత్త కుండలో నైవేద్యం వండి స్వామివారికి నివేదిస్తారు. నివేదిస్తారు. ఆ పక్కనే రంగురంగుల ముగ్గులతో అలంకరించిన ప్రదేశంలో బోనాన్ని ఉంచి స్వామివారిని కీర్తిస్తూ ఆ నైవేద్యాన్ని సమర్పిస్తారు.
ఒక విధంగా ఇది స్వామివారి కళ్యాణమే. డమరుకం వాయిస్తూ జానపద శైలిలో వారి సంప్రదాయబద్ధమైన పాటలు పాడుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించే వారిని ఒగ్గు పూజారులుగా పిలుస్తారు. వీరు పసుపు పచ్చని అంగీలు ధరించి చేతిలో ముగ్గు పలక, డమరుకం జాతర ప్రాంగణంలో కనువిందు చేస్తారు. జాతర చివరిలో కామదహన పండుగకు ముందు పెద్ద పట్నం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వందల సంఖ్యలో ఒగ్గు పూజారులు విశాలమైన ముగ్గులను వేసి వాటి మధ్యన స్వామిని ఆవాహన చేసి సామూహికంగా జగ్గులు వాయిస్తూ దేవుని కీర్తిస్తారు. వీరశైవ పూజారులు వీరభద్రుని, భద్రకాళిని పూజించి సంప్రదాయబద్ధమైన పూజలు జరిపి రాత్రివేళ చతురస్రంగా ఏర్పరిచిన స్థలంలో టన్నుల కొద్ది కర్రలను పేర్చి మంత్రబద్ధంగా అగ్ని ప్రతిష్ఠ చేస్తారు. తెల్లవారుజాములో ఈ కర్రలన్నీ చంద్రనిప్పులుగా మారుతాయి. వాటిని విశాలంగా నేర్పి కనకన మండే నిప్పుల మధ్య నుండి మూడుసార్లు స్వామివారి ఉత్సవ విగ్రహాలతో దాటి వెళ్తారు. వందల సంఖ్యలో భక్తులు కూడా దాటుతారు. దీనిని అగ్నిగుండాలు అని పిలుస్తారు. మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ రేణుకాచార్య ఉపాలయం ఉన్నది. శ్రీ రేణుకాచార్య వీరశైవ మత స్థాపకులు, ప్రచారకులు. ఈ ఆలయానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో గ్రామదేవత కొండపోచమ్మ ఆలయం ఉంది.
ఈవిడ మల్లికార్జున స్వామి అక్కగా చెప్తారు. స్వామిని జాతర సమయంలో దర్శించి ఆదివారం బోనాలు సమర్పించిన భక్తులు కొండపోచమ్మ ఆలయానికి చేరుకొని ఈ తల్లిని కొలిచి మంగళవారం నాడు బోనాలు సమర్పిస్తారు. ఈ ఆలయం చిన్నదే అయినా అమ్మవారు తనని నమ్మిన వారిని చల్లగా కాచే అమిత శక్తి స్వరూపిణిగా పిలుస్తారు. చరిత్ర: పూర్వం ఇక్కడ కుమారస్వామి కొంతకాలం తపస్సు చేశాడని, అందుకే ఈ ప్రాంతానికి కుమారవెల్లి అనే పేరు వచ్చి కాలక్రమేణా కొమరవెల్లి అయిందంటారు. పరమశివుడు ఇక్కడ తన భక్తులను కాపాడడానికి వీరశైవ మతాధారకులైన మాదిరాజు, మాదమ్మ అనే దంపతులకు కుమారుడై జన్మించిన తన మహిమలతో భక్తులను కాపాడాడని క్షేత్ర పురాణం. తర్వాత కూడా తన భక్తుల రక్షణార్థం ఇక్కడే కొలువు తీరాడు. భక్తుల చేత ఆప్యాయంగా కొమరవెల్లి మల్లన్నగా పిలువబడే ఈ మల్లికార్జున స్వామి ఇక్కడ శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగ రూపంలో కాక గంభీర ఆకారంలో నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తాడు. దేవేరులు యాదవ కులానికి చెందిన గొల్లకేతమ్మ, లింగ బలిజ కులానికి చెందిన మేడలమ్మ స్వామికి ఇరువైపులా దర్శనమిస్తారు. మట్టితో చేసిన ఈ విగ్రహం సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం చేయబడ్డది.
కాలక్రమేణా భక్తుల రాక మొదలై రాను రాను అధికం కావడంతో దేవాలయంలో ఉన్న మండపములు విస్తరించబడ్డాయి. సత్రాలు, నూతన కట్టడాలు నెలకొల్పబడ్డాయి. V three News, Komuravelli Mallanna.
Virinchi Surendra సమర్చితం హరి సహస్ర సమాన గణప్రభం సురవరం కరుణా వరుణాలయం శ్రీ కొమరవెల్లి పురీశమాం భజే. శ్రీ మల్లికార్జున దేవతాభ్యో నమః. ఈ కొమరవెల్లి పుణ్యక్షేత్రము తెలంగాణ రాష్ట్రంలోనే సుప్రసిద్ధమైనటువంటి శైవక్షేత్రము. ఇక్కడ స్వామివారికి శైవ అనుకూలంగా శైవానుకూలంగా ఇక్కడ త్రికాల పూజలు జరుగుతుంటాయి. శైవ సాంప్రదాయంగా ఇక్కడ వీరశైవ సాంప్రదాయంగా ఇక్కడ పూజలు జరుపుతుంటారు. ప్రతి నిత్యము వేల మంది దర్శించుకుంటారు. స్వామివారికి కోరుకున్నటువంటి కోరికలు నెరవే నెరవేరుతాయని ఇక్కడ వచ్చిన భక్తులు కో కళ్యాణం కాని వాళ్ళకి కళ్యాణం జరుగుతుందని, సంతానం కాని వాళ్ళకి సంతానం కలుగుతుందని ఇక్కడ సనాతనం నుంచి వస్తున్నటువంటి భక్తులు ఆచారము నమ్మకము అదే జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఈ ఆలయంకి భక్తులు కూడా పోటెత్తుతున్నారు. స్వామివారికి ప్రతి నిత్యము కొన్ని వేల మంది దర్శించుకొని స్వామివారి కోరికలు నెరవేర్చిన వెంటనే వారు ఎలాంటి అయితే మొక్కులు మొక్కుతారో అవి వచ్చి తీర్చుకొని, కొడుకు పుడితే కోడమీసం కొడతామని, కళ్యాణం జరిగితే కళ్యాణం చేస్తామని, కోడెని కడతామని ఇలాంటి మొక్కులు ఇక్కడ మొక్కుకొని స్వామివారిని దర్శించుకొని వారి యొక్క కృపకు పాత్రులై ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంటారు. మార్గశిర మాసము ఆఖరి ఆదివారము ప్రతి సంవత్సరం నిత్య కళ్యాణం జరుగుతుంటుంది. ఇక్కడ గత ఈ మార్గశిరం కళ్యాణం నుంచే బ్రహ్మోత్సవాలు ప్రారంభం జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు చివరి ఆదివారంగా ఇక్కడ కొలుస్తున్నారు. ఇంతకుముందు రెండు వారాలు గత రెండు వారాలుగా పట్నం వారం అని, లస్కర్ వారం అని కొన్ని వేల మంది ఇక్కడికి దర్శించుకొని వెళ్ళారు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు దేవాలయ శాఖ నుంచి కానీ, ఆలయ ఈవో కానీ, ట్రస్ట్ చైర్మన్ కానీ, ట్రస్ట్ సభ్యులు కానీ అందరికీ వచ్చినటువంటి వారికి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ఆదివారం సోమవారం ఎక్కువ మంది సభ్యు భక్తులు వస్తుంటారు. ఇక్కడ త్రికాల అభిషేకము, త్రికాల నైవేద్యం జరుగుతుంది. స్వామివారి యొక్క ప్రతిష్ఠించిన లింగానికి అభిషేకం జరుగుతుంటుంది. స్వామివారికి స్వయంభూ లింగము స్వామి నాభి అందే ఉంటుంది కాబట్టి అది మనకు అగుపడది. స్వామివారికి పుట్టమట్టితో చేసిన విగ్రహము. స్వామివారి భార్య ఇద్దరు భార్యలు మేడలమ్మ, కేతమ్మ. స్వామివారి పేరు మల్లికార్జున స్వామి. కాలం ఉన్నటువంటి శతాబ్దంలో ఇక్కడ స్వయంభూ లింగము ఏర్పడిందని ఒక గురువు మునీశ్వరుడు చెబితే మా తాతలు ముత్తాతల నుంచి చెప్పినటువంటి విషయాన్ని మేము కూడా వేరే వాళ్ళకి చెప్తున్నాము. ఇక్కడ ఎలాంటి శిలాశాసనాలు మాత్రం లేవు. కాకుండా ఆదివారం సోమవారం మాత్రం ఒక రెండు మూడు వేల పైచీలకు దర్శనం చేసుకుంటారు. జాతరప్పుడు మాత్రము ప్రతి ఆదివారము లక్షకు వరకు వస్తుంటారు దర్శనం. చేసినటువంటి పరమాన్నాన్నే ఎక్కువ ఇష్టపడతారు స్వామివారు.
తదనంతరము పులిహోర అది కూడా పెడుతుంటాం నిత్యకాలం.
ఎక్కువ రాష్ట్రం నుంచి ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తుంటారు?
తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. ఆంధ్ర నుంచి కూడా ఇక్కడికి భక్తులు విచ్చేస్తుంటారు. మొక్కుతారు, పట్నం వేస్తాను మొక్కుతారు. అభిషేకం, స్వామివారికి అభిషేకం ప్రీతిపాత్రమైనటువంటి అభిషేకము, అది కూడా గర్భాలయంలో ప్రతిష్ఠించిన లింగానికి చేస్తుంటారు అభిషేకము. అది కూడా స్వామివారికి మొక్కుబడిగానే అభిషేకం చేస్తామని మొక్కుతారు.
ఉదయం ఎన్నింటి నుంచి స్టార్ట్ అవుతాయి పూజలు?
ఉదయము ఐదు గంటలకు నిత్య అభిషేకం జరుగుతుంది ఆరు గంటల వరకు. ఆరు గంటల నుంచి స్వామివారి దర్శనాలు ప్రారంభమవుతాయి. మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు దర్శనము, అభిషేకం తదనంతరము ద్వారబంధనం చేసి తిరిగి మళ్ళీ మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు దర్శనం కల్పిస్తారు. ఆరున్నరకి ద్వారబంధనం చేసి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు స్వామివారి యొక్క నిత్యాభిషేకం జరుగుతుంది. తర్వాత భక్తులు ఉన్నటువంటి సమయంలో వాళ్ళందరికీ దర్శించిన తర్వాత ఎనిమిదిన్నర గంటలకి, రాత్రి ఎనిమిదిన్నర గంటలకి ద్వారబంధనం చేస్తారు.
భజన కార్యక్రమాలు లాంటివి ఏమన్నా?
భజన కార్యక్రమాలు ఏమి లేదు. స్వామివారికి నిత్య ఒగ్గు పూజలని యాదవులు ఉంటారు, వాళ్ళు ఒగ్గు ప్రార్థనతో చేస్తుంటారు ఉదయము సాయంత్రం.
ఓకే.
మల్లన్న స్వామి ఆలయం ఈ సంవత్సరం చాలా చక్కగా కళ్యాణం నిర్వహించాము. ఆ భగవంతుని దయ వలన చాలా భక్తులు, విపరీతమైన జనము భక్తులు వచ్చారు. అదేవిధంగా మేము కరోనా టైంలో కూడా మాస్కులు ఇచ్చాము, మాస్కులు ధరించారు. ప్రతి ఒక్కరికి నీటి సౌకర్యం కానీ ప్రతి భక్తునికి అన్ని సౌకర్యాలు మంచిగా చేశాము. అదేవిధంగా మా మంత్రి గారు హరీష్ రావు గారు కూడా వచ్చి చాలా చక్కగా నిర్వహించారు, చక్కగా పందిర్లేశారు అని మంత్రి గారు కూడా చెప్పారు. మా ఎమ్మెల్యే గారు ముత్తిరెడ్డి యాదిరెడ్డి గారు కూడా వచ్చారు, మన బోడకుంట వెంకటేశ్వరరావు కూడా వచ్చారు. ప్రతి మా ఎమ్మెల్యేలు వచ్చి కూడా అందరూ, జిల్లా పరిషత్ చైర్మన్ కూడా వచ్చింది. మా ప్రతి మండల ప్రెసిడెంటు, మండల జడ్పీటీసీ, సర్పంచులు, వివిధ గ్రామాల భక్తులు అందరూ కూడా వచ్చి చాలా సంతోషంగా వెళ్ళిపోయారు. అదేవిధంగా మాకు ఏనాడు రానటువంటి కలెక్షన్ కూడా చాలా బాగా గుండి ఆదాయము ఒక రెండు కోట్ల వరకు వచ్చింది. ఇప్పుడు మొన్న రెండు రెండు వారాల ఆదాయమే ఎనభై మూడు వేలు ఎనభై మూడు లక్షల ముప్పై ఐదు వేలు వచ్చింది. అదేవిధంగా మేమందరం కూడా మా డైరెక్టర్లు కూడా, మా శంకరాచార్య గారు కూడా చాలా వరకు అరికట్టేందుకు ప్రయత్నాలు, ప్రతి ఒక్క దాని గురించి కూడా అరికట్టేందుకు ప్రయత్నాలు ఏం జరగకుండా ప్రయత్నాలు కూడా మా డైరెక్టర్లు కూడా చాలా విధులు నిర్వహిస్తున్నారు. అదే తప్పకుండా మేము ఆ భగవంతుని కృప వల్ల మేమందరం కూడా చాలా బాగా చేయాలి అని అనుకుంటున్నాము. ఈ లాట్రిన్లు కూడా మార్చాలి, ఇంకా ఎక్కువ చేయాలి అని కూడా అనుకుంటున్నాము. అదేవిధంగా మేము ఒక వంద రూమ్లు డోనర్లు కనీసం నలభై యాభై మంది ఇప్పుడు మాకు అడ్వాన్స్లో ఇచ్చేందుకున్నారు. అది మన ఉండి ఆదాయం నుంచి కూడా కొన్ని ప్రపోజల్ పెట్టి మా మంత్రి గారికి తెలిపి, ఎమ్మెల్యే గారికి తెలిపి వాళ్ళని తీసుకొచ్చి ఫౌండేషన్ వేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. అదే తప్పకుండా వంద రూములు అయితే మా హయాంలో కావాలని ఆలోచనతో ఉన్నాము. సీఎం గారి దగ్గర కూడా అతి త్వరలో మా మంత్రి గారు చొరవ తీసుకొని సీఎం గారి దగ్గర పోయి ఆ రోడ్డు డబల్ రోడ్డు చేయాలి అనే సంకల్పంతో ఉన్నాము. భగవంతుడు మాకు సాధిస్తే అన్ని విధాల ముందుకు పోతాం. మేము అన్ని విధాల మేము చురుకుగా పాల్గొని పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నాం. నేను దువ్వల మల్లయ్య నా పేరు. నేను కొమరవెల్లి దేవస్థానం చైర్మన్.
కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థాన కమిటీ నుండి మేము ఈరోజు తెలియజేయడం మీడియా ద్వారా ఏంటంటే, ఇప్పుడు రేపు మూడో వారం నడుస్తుంది బ్రహ్మోత్సవాల సందర్భంగా. గత పోయిన రెండు వారాలు కూడా అత్యంత వైభవంగా జాతర బ్రహ్మోత్సవాలు బాగా జరిగాయి. కళ్యాణం కూడా బాగా జరిగింది. రెండు వారాలకు వచ్చిన జనానికి కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా వాళ్ళ సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేసినాము. పోలీసు వారు కూడా మాకు బాగా సహకరించి పార్కింగ్ విషయాలు కానీ వాళ్ళు బాగా సహకరించారు. ఇక్కడ టెంపుల్లో చేసే ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు కూడా మాకు మంచిగా సహకరించి అన్ని ఏర్పాట్లు చేశారు. మేము కూడా మా చైర్మన్ గారు, మేము డైరెక్టర్ అందరం కలిసి కూడా ప్రతి దగ్గర వాటర్ దగ్గర కానీ, తలనీలాల దగ్గర కానీ, లడ్డు దగ్గర కానీ, దర్శనం క్యూ లైన్లో కానీ, వెనక మెట్ల నుంచి కూడా భక్తులను పోకుండా ప్రతి ఒక్కరిని ముందు నుంచి తోలించి ప్రతి ఒక్కరి దేవస్థానానికి ఆదాయం రావాలని చెప్పి ప్రతి ఒక్కరికి మోటివేషన్ చేసుకుంటూ కూడా వీఐపీలను కానీ వివిఐపీలను కానీ ప్రతి భక్తుల్ని, సామాన్య భక్తులను కానీ మంచిగా దర్శనం చేయించి అందరినీ చక్కగా పంపించాము. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసాము. ఈ కరోనా కాబట్టి నీటి గుండం ఈసారి బంద్ ఉంది కానీ కరోనా వల్ల బంద్ చేసాము. అది మిగతా విషయాలకు వస్తే అన్నీ బాగా భక్తులకు అన్నీ సమకూర్చాము. ఇంకా రానున్న పది వారాలు కూడా ఇలానే చేసి ముందుకు వేసుకుంటామని చెప్తున్నాము. చరిత్రలోనే ఇప్పటి వరకు ఎప్పుడు జరిగినటువంటి మా దువ్వాలన మల్లన్న ఈ చైర్మన్ అవడంతోని మాకు ఎందుకు ఎందుకు జరిగిందంటే ఆ మల్లన్న స్వామి దువ్వాలన మల్లన్న రూపంలో వచ్చాడు. ఈసారి మాకు ఆదాయం కూడా చరిత్రలోనే ఎనభై మూడు లక్షల ఇరవై ఐదు రోజుల్లోనే ఎనభై మూడు లక్షల ముప్పై వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు వచ్చినాయి. పదకొండు తులాల బంగారం వచ్చింది, తొమ్మిది కిలోలన్నర వెండి వచ్చింది, ఇరవై ఒక్క క్వింటాల బియ్యం వచ్చింది. ఎల్లమ్మ దగ్గర నూట యాభై ఐదు క్వింటాల బియ్యం ఎల్లమ్మ దగ్గర వచ్చింది. ఎల్లమ్మ దగ్గర కూడా మూడు లక్షల రూపాయలు ఆదాయం వచ్చింది. ఎల్లమ్మ దగ్గర కూడా సగం రోడ్డు సీసీ రోడ్ ఆగింది. ఎమ్మెల్యే ముత్తిరెడ్డి గారి చొరవతోనే ఆగితే సగం రోడ్డు వేస్తాము. మా హరీష్ రావు గారు మంత్రి చొరవతోని ఆ రోడ్డు పనులు కానీ వంద రూములు భక్తులకు వంద రూములు కల్పించేది అది కూడా ఎస్టిమేట్ ఏఈ ద్వారా తెప్పించాము. అది కూడా త్వరలో ఎమ్మెల్యే గారి మంత్రి గారు కలిసి అది కూడా మేము శంకుస్థాపన చేస్తామని కూడా ఈ మీడియా వి త్రీ ద్వారా కూడా మేము తెలియజేసుకుంటున్నాము. వి త్రీ కూడా పది సంవత్సరం మాకు ఇక్కడికి వచ్చి ప్రతి కొమరెల్లి గురించి చాలామంది తెలియని వాళ్ళకి రాష్ట్రాలకు కూడా తెలియజేస్తుంది. ఈ వారికి కూడా మేము ఈ ముఖంగా ధన్యవాదాలు వి త్రీకి కూడా మేము మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలానే పది సంవత్సరం కూడా ఈ మీడియా ద్వారా ఈ టెంపుల్ అభివృద్ధిని కూడా మీరు ప్రజలకు తీసుకుపోవాలని కూడా మేము తెలియజేసుకుంటున్నాము.
కోరుకుంటున్నాం.
సూపర్.
శ్రీ శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి టెంపుల్ అంటేనే తెలంగాణలోనే ఈ మూడో నంబర్ ఉన్న ఉన్నది. దీనికి ఈసారి కనుక కొంచెం లాక్డౌన్ తోటి కొంచెం భక్తులు అటు ఇటుగా ఉన్నా కానీ గుడి ఆదాయం మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. మాకు కూడా భక్తులకు ఇక నేను పక్క విలేజ్ ఎంపీటీసీని, చాలాసార్లు నెలకోసారి వారానికోసారి దర్శనాలు చేసుకుంటాము. ఉన్నాను కానీ ఇప్పుడు కూడా ఫెసిలిటీ జర బాగానే ఉన్నాయి. ఇంకా కూడా కొంచెం మెరుగేస్తే బాగుంటుందని మా మంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి ఈ చెప్పడం జరుగుతుంది.
చెప్పు.
ఇప్పుడు దువ్వాల మల్లన్న అనే చైర్మన్ వల్ల ఇంకా కూడా గుడి చాలా డెవలప్ కావాలని అన్నగారికి ఇప్పుడు ఉన్న పరిస్థితులు కొత్త కావచ్చు, కానీ అన్న ఇప్పుడు వారం రోజులలో తెలుసుకొని ఏ సమస్య అయినా చేస్తా చేయనికి ముందు ఉన్నాడు.
చైర్మన్ వచ్చినాక బాగా మెరుగైంది.
చే చే టెంపుల్ విషయంలో ఆ అన్నగారికి మంచి దేవుని దయ వల్ల మంచి ఆయురారోగ్యాలతో ఉండి ఈ టెంపుల్కి మంచి పేరు తీసుకురావాలని ఆ అన్నగారిని కోరుకోవడం జరుగుతుంది.
Komuravelli Mallanna Swamy ఆలయ చరిత్ర స్పాన్సర్ బై విఖ్యాత C M D GSridharReddy, Boduppal eighth division corporator Seesa Venkatesh Goud.